పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని మాచర్ల పట్టణంలోని అంబేద్కర్ పార్కునందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలతో కారంచెడు అమరవీరులను గుర్తు చేసుకుంటూ, వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకుంటూ, భారతదేశ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశమంతా కూడా ఉలిక్కిపడ్డటువంటి భయంకరమైన సంఘటన దళితుల ఊచుకోత కారంచేడు సంఘటన జరిగి నేటికి నలభై సంవత్సరాలు కావస్తున్నది. అయితే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన కులాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ మాదిగల మీద ఊచకోత కోయటం జరిగింది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అప్పటికి రాలేదు కాబట్టి వచ్చినప్పటికి కూడా దేశంలో ఉన్నటువంటి దళితుల మీద, అణగారిన వర్గాల మీద ప్రతి చోట, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో, దేశంలో కూడా ఏదో ఒక చోట జరుగుతూనే ఉంది. ఇదంతా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసినప్పటికి కూడా ఇటువంటి సంఘటనలు జరగటం ఎంతో దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు మనం చూసినట్లయితే కారంచేడు సంఘటనలో ఎవరైతే ఉన్నారో దళితుల్ని అగ్రవర్ణాలు అనగా చిన్న సంఘటన, చెరువు సంఘటన, మంచినీళ్ళు తాగే చెరువు దగ్గర ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఇదేందని ప్రశ్నించినప్పుడు వాళ్ళని కులదోషం ద్వారా దూషించి కొట్టడం జరిగింది. జరిగినప్పుడు తర్వాత అది ఆసరాగా చేసుకొని వాళ్ళంతా ఏకమయ్యి ఒక మాదిగపల్లి మీద భయంకరమైన దాడి చేసి దళితులను ఊచకోత కోయటం జరిగింది. కారంచెడులో రుధిరక్షేత్రం అనే ఒక సమాధి దగ్గర ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ యొక్క దళితుల్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకొని ఈరోజు వాళ్ళని స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో దళిత మహాసభలు చేసినప్పుడు వాళ్ళ త్యాగ ఫలితంగా మనమందరం కూడా ఈ యొక్క చట్టాన్ని కారంచేడు కావచ్చు, చుండూరు, ఈ రెండు సంఘటనలో మనకి దళితుల యాక్ట్కి ఇది మనం చెప్పుకోవచ్చు. మాకు ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఒక యాక్ట్ ఉందని చెప్పేసి అని గర్వంగా చెప్పుకోవడానికి ఒక యాక్ట్ రావడం జరిగింది. ఇలాంటి నీరుగార్చకుండా ఎవరైతే ఆ సంఘటనకి పాల్పడ్డ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం వెంటనే సరైన నిందితులను శిక్ష పడకపోవటం ఎంతో దురదృష్టకరం. ఇది సుప్రీంకోర్టులోకి వెళ్ళినప్పటికి కూడా హీరింగ్లో కొంత న్యాయం జరగకపోవటం ఎంతో నిరాశపరిచి దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క సంఘటన ఒక పెద్ద సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటనలు ప్రతి ఏరియాలో జరగకుండా మనకు ఒక చట్టం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ పరంగా వాళ్ళ హక్కులు మనం ఏ విధంగా తెలుసుకొని ప్రజలకు మనం అందించి మనమంతా కూడా ఏకమయ్యి దళితలందరూ కూడా ఒక కట్టిగా మనం ఉండి ఒక తాడి మీద ఉండి మనము అందరం కూడా అమరవీరులు గుర్తు చేసుకోవాలని చెప్పేసి అని జోహార్ కారంచేడు అమరవీరులకు, జోహార్ కారంచేడు అమరవీరులకు.